మొట్టమొదటిసారి శుభం భూయాత్. ఎందుకంటే ప్రతిరోజు నేను గిరి ప్రదక్షిణ చేస్తాం ఈ దేహంతో, రోజు మేము ఈ రోజే వచ్చినట్టుగా భావిస్తాం. ఎందుకంటే అలా భావిస్తేనే అందులో ఉన్న పరమార్థాన్ని మనం తెలుసుకోగలుగుతాం. శుభం భూయాత్. దించండి అమ్మ, కొద్దిగా ఇట్లా నిలబడండి మీరు. మేము ఈ దేహంతో గత ఏడు సంవత్సరాలుగా అరుణాచలం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు భక్తి శ్రద్ధలతో ఇలా నమస్కారం పెట్టుకుంటూ గిరి ప్రదక్షిణ ప్రారంభమైన కాడి నుంచి పూర్తయ్యేదాకా నిశ్శబ్దంగా, మౌనంగా, ఎవరితో మాట్లాడకుండా, ఎవరితో ఏ విషయాలు చర్చించకుండా చాలా నిశ్శబ్దంగా శివనామ మంత్ర జపం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేశారు. అలా చేసిన తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ప్రతి ఒక్కరికి ఫలితం వచ్చింది. ఆ ఫలితాన్ని పొంది ఆ ఫలితం యొక్క ప్రేరణే ఈరోజు లక్షల మంది, కోట్ల మంది అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడానికి సిద్ధమై వస్తున్నారు. దాంట్లో ఇంకొక ముఖ్య కారణం కూడా ఉన్నది. ఎందరో మహాత్ములు, మహానుభావులు, మహనీయులు వాళ్ళ అరుణాచల వైభవాన్ని సత్సంగ రూపంలో తెలియచేయటం వల్ల చాలా మంది భక్తులకి ప్రేరణ కలిగి ఇక్కడికి రాగలిగారు. అలాంటి మహానుభావుల్లో మొట్టమొదటిగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు. నిజమా? కొట్టండి చప్పట్లు, కొట్టండి చప్పట్లు, కొట్టండి గట్టిగా. ఆ తర్వాత గరికిపాటి వారి గారి కొట్టండి చప్పట్లు. ఆ తర్వాత నండూరి శ్రీనివాసరావు గారు. ఇలా ఎందరో మహానుభావులు, మహనీయులు వాళ్ళు చెప్పిన వైభవం వల్లే గిరి ప్రదక్షిణ చేసి వారు ఎలా అయితే మౌనంగా భక్తి శ్రద్ధలతో శివనామ మంత్రంతో గిరి ప్రదక్షిణ చేశారు, వారు సత్ఫలితాలను పొందారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమైందో తెలుసా? గత రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, కలుషితం చేసేసారు ఆంధ్ర తెలంగాణ ప్రజలు మాత్రమే, మిగతా ఎవరు చేయట్లే. ఇలాగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో నుంచి వచ్చే ప్ర ప్రాంత ప్రజలు మాత్రమే ఈ పొరపాటు చేస్తున్నారు. ఇలా నమస్కారం చేస్తున్న చేతులు కాస్త రెండు చేతులు ఇలా ఓపెన్ అయిపోయినాయి, చేతుల్లోకి ఆండ్రాయిడ్ మొబైల్స్ వచ్చేసినాయి, చెవుల్లోకి హెడ్ ఫోన్స్ వచ్చేసినాయి. అసలు అర్ధరహితమైన పాటలు వింటూ, సంబంధం లేని వాక్యాలు చర్చించుకుంటూ, అసలు ఉపయోగం లేని విషయాలను చర్చించుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. దాన్ని అసలు గిరి ప్రదక్షిణ అనరు, దాన్ని మార్నింగ్ వాక్, ఈవినింగ్ వాక్ అంటారు. ఆ మార్నింగ్ వాక్, ఈవినింగ్ వాక్ మీరు ఇంటి దగ్గరే చేయండి, పార్కులు లేవా? దానికోసమా మీరు ఆ ఐదు వేలు ఆరు వేలు ఖర్చు పెట్టుకొని వచ్చి గిరి ప్రదక్షిణ చేసి ఫలితం పొందక నిరాశతో వెళ్తూ అక్కడికి వెళ్ళి మరలా మీరు చేస్తున్న ఇంకొక పెద్ద పొరపాటు ఏంటో తెలుసా? అరుణాచలం వెళ్ళాము, ప్రదక్షిణ చేశాం, ఫలితం రాలా. అంటే ఎంత పెద్ద పొరపాటు చేస్తున్నారంటే, మీరు చేసిన పొరపాటు వల్ల మీకు ఫలితం రాలేదనే జ్ఞానాన్ని మీరు తెలుసుకోకుండా మీరు మళ్ళీ అపవిత్రంగా అరుణాచల వైభవాన్ని గురించి తక్కువ చేసి మాట్లాడటం, అది ఎంత పెద్ద ఘోరమైన తప్పు అంటే అది చాలా పెద్ద పొరపాటు. అది కాబట్టి మీరందరూ కూడా మా సంకల్పం ఒకటే, మా ఆశయం ఒకటే. అరుణాచలం వచ్చే ప్రతి భక్తుడు ఎంతో విశ్వాసంతో, ఎంతో వేదనతో, ఎంతో రుగ్మతతో, ఎన్నో కోరికలు నెరవేరక, ఎన్నో రకాలుగా అన్ని చాట్ల ప్రయత్నాలు చేసి సిద్ధాంతుల్ని, వాస్తు సిద్ధాంతుల్ని, యజ్ఞాలు, హోమాలు, జపాలు ఇవన్నీ చేసి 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 ఫలితం దొరక్క ఆఖరి ప్రయత్నంగా అరుణాచలం వచ్చి ఆ ప్రయత్నాన్ని ఫలించుకోవాలని చెప్పని తిరిగే భక్తులు వందకి తొంభై తొమ్మిది మంది శాతం ఉన్నారు ఇప్పుడు. వారందరి సంకల్పాలు బలంగా నెరవేరాలనేదే మా యొక్క దృఢమైన సంకల్పము. అందుకే మీ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియచేయటం జరుగుతుంది. ఏ విధంగా గిరి ప్రదక్షిణ చెయ్యాలి అని అనేది నేను చెప్పాను, అది మీ అందరి చేత ప్రతిజ్ఞ చేపిస్తాను. ఇప్పుడు అందరు ఇలా చేయి పెట్టండి. ఇప్పుడు మీరు పెడుతుంది చెయ్యి ఎక్కడ తెలుసా? అరుణాచలేశ్వరుడి మీద. అరుణాచలేశ్వరుడి మీద ప్రతిజ్ఞ చేస్తున్నా. మీకు ఫలితం కావాలనుకునే వాళ్ళు ప్రతిజ్ఞ చేయండి. ఏముందిలే, మనకు అవసరం లేదులే, మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, మన దగ్గర చాలా వ్యవహారం ఉంది అని అంటే నీ డబ్బులు నీకు ధైర్యం మాత్రమే ఇచ్చింది, నీకు అదృష్టాన్ని కొనివ్వదు, నీకు ఆరోగ్యాన్ని కొనివ్వదు. డబ్బులుంటే ఏంటి? నోటితో చెప్పండి, ధైర్యం. డబ్బులుంటే ఏంటి? ఆ డబ్బులుంటే ఆరోగ్యం రాదు, డబ్బులుంటే అదృష్టం రాదు, డబ్బులుంటే కేవలం ధైర్యం మాత్రమే. ఆ ధైర్యానికి అదృష్టాన్ని తోడే తోడు చేయండి, దైవశక్తిని తోడు చేయండి. మీ తర్వాత తరాల వారు సన్మార్గములో ధర్మమైన ధర్మ ధర్మ ధర్మమైన పద్ధతిలో వాళ్ళు ముందుకు నడవడానికి అవకాశం ఉంటుంది. శుభం చెప్పండి. అరుణాచల శివం, కరుణాచల శివం, అరుణాచల గిరి ప్రదక్షిణ
అరుణాచల శివం, అరుణాచల శివం, అరుణాచల గిరి ప్రదక్షిణ భక్తి శ్రద్ధలతో మౌనంగా నిశ్శబ్దంగా ఎటువంటి
భక్తి శ్రద్ధలతో మౌనంగా నిశ్శబ్దంగా ఎటువంటి ప్రస్తావనలు చర్చించకుండా,
ప్రస్తావనలు చర్చించకుండా, ఎటువంటి విషయాలను మాట్లాడుకోకుండా, ఫోన్లు చూడకుండా, పాటలు వినకుండా, భక్తి శ్రద్ధలతో
ఎటువంటి విషయాలను మాట్లాడుకోకుండా, ఫోన్లు చూడకుండా, పాటలు వినకుండా, భక్తి శ్రద్ధలతో శివనామ మంత్ర జపంతో
శివనామ మంత్ర జపంతో
అరుణాచల గిరి ప్రదక్షిణ ప్రారంభం చేస్తాము.
అరుణాచల గిరి ప్రదక్షిణ ప్రారంభం చేస్తాము.
శివ శివ హర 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 శివ శివ సర్వం శరణాగతి శరణాగతి శరణాగతి.
శివ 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 సర్వం శరణాగతి శరణాగతి శరణాగతి.
శుభం భూయాత్, శుభం భూయాత్. ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేస్తూ మీరు ఈ విషయాన్ని పాటించటము అది మీ సంస్కారం. అది ధర్మం అంటే ఏంటో తెలుసా? ధర్మం అంటే ఏంటంటే మీ శత్రువు అరుణాచలం వస్తున్నా అరుణాచల గిరి ప్రదక్షిణ ఎలా చేయాలో తెలియచేయటమే ధర్మం.
మీ బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు ఎవరు అరుణాచలం వస్తున్నా వారికి ఈ విధంగా గిరి ప్రదక్షిణ చెయ్యాలని తెలియచేయటమే సనాతన ధర్మం. ఆ ధర్మాన్ని, సనాతన ధర్మానికి ఎవరైతే కట్టుబడి ముందుకు నడుస్తారో అలాంటి వారితోనే భగవంతుడు ప్రయాణం చేస్తాడు. భగవంతుడు ఇక్కడ నోట్ చేయండి, నేను రూపం పేరు చెప్పటంలా. మీరు విష్ణువుని పూజించండి, విష్ణువు మీతో ప్రయాణం చేస్తాడు. శివుణ్ణి పూజించండి, శివుడు మీతో ప్రయాణం చేస్తాడు. దత్తాత్రేయుణ్ణి పూజించండి, దత్తాత్రేయుడు మీతో పాటు ప్రయాణం చేస్తాడు. భగవంతుడికి రూపాన్ని కనిపెట్టిందే మానవుడు. భగవంతుడు ఎలా ఉంటాడు అంటే జ్యోతి రూపంలో ఉంటాడు. ఆ జ్యోతిని మీరు ఎలా చూస్తే అలా రూపం దాంట్లో అవపడింది. భగవంతుడికున్న రూపం ఒకటే, వెలుగు. వెలుగు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది? ఎంతో అద్భుతంగా ఉంటుంది. శుభం భూయాత్. మీ అందరి మనోసంకల్పాలు పరిపూర్ణంగా కార్యసిద్ధి పొందాలి అని చెప్పని హృదయపూర్వకంగా, ఆత్మపూర్వకంగా, అంతఃకరణ శుద్ధితో శ్రీ అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరుని పాద పద్మముల దగ్గర మీ హృదయంలో దృఢంగా పాతుకుపోయిన సంకల్పాలని మీ తరపున నేను ఆయన దూతగా ఆయన పాదాల దగ్గర అర్పితం చేసి మీ మనోసంకల్పాలు కార్యసిద్ధి పొందాలని అని చెప్పని శుభమంగళ శాసన ఆశీస్సులు అందజేస్తూ శుభం భూయాత్, శుభం భూయాత్. ఇకపోతే చాలా దుర్మార్గాలు జరుగుతున్నాయి బయట. భారతదేశానికి చాలా ముప్పు వాటిల్లే సూచనలు అవపడుతున్నాయి. సూచనాప్రాయంగా మొన్న ఢిల్లీలో ఒక పెద్ద బాంబ్ బ్లాస్ట్ జరగటం, ఒక ఇరవై ఇరవై ఐదు మంది శివైక్యం పొందటం, ఇలా ఎన్నో అనర్థాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అనర్థాలకి గల కారణం ఒకటే, ఆ అనర్థాలు చేసే వాళ్ళు ఐక్యంగా ఉన్నారు. ఆ అనర్థాలకి లోబడి, ఆ అనర్థాలకి బలైపోయే వాళ్ళు ఐక్యత్వం, ఐకమత్యం లేక అనర్థాలకి వాళ్ళు బలవుతున్నారు. ఆ బలి కాకుండా ఉండాలంటే అన్ని మతాల వారు, హిందువులు కానీ మీ ఇతర మతస్థులు కానీ భారతీయులుగా ఒక ఏకతాటి మీద ఉంటేనే అలాంటి అనర్థాలను మనం ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు మనం లేదు కదా అక్కడ అని చెప్పని మీరు చాలా ఈజీగా తీసుకోమాకండి. అది ఈ రోజు వారికి జరిగింది, రేపు మనకు జరిగే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఈ రోజు ఒక జనగణమన పాడేసి ఈ యొక్క సత్సంగాన్ని పూర్తి చేస్తాను. అందరు చక్కగా నిలబడండి. భారతదేశాన్ని కాపాడుతూ అసువులు బాసిన వారందరికీ అంకితం చేస్తూ ఈ జనగణమనని మనం అర్పితం చేద్దాము. ఈ జనగణమన మీరు మీరు ఇప్పుడు వింటం కాదు, ప్రతినిత్యం ఒక్కసారన్నా మీరు ఇది పఠించటం ప్రారంభం చేస్తే భారతదేశం యొక్క గొప్పతనము మీ తర్వాత తరాల వారికి చూపించిన వారవుతారు. శుభం భూయాత్.
అరుణాచల శివం కరుణాచల శివం. జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై హింద్. శుభం భూయాత్.